జిల్లా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి 199వ జయంతి వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో పూలే వేడుకలు జరగడం సంతోషంగా ఉందన్నారు. బీసీ వర్గాలు, దళిత కులాలను అన్ని రంగాల్లో ముందుకు తీసుకుని రావాలన్న సంకల్పంతో పూలే దంపతులు కృషి చేశారని, వారి కృషి ఫలితమే నేడు అందరూ ఒకటే అన్న నినాదంగా విధంగా కలిసిమెలిసి ఉన్నామన్నారు. 2019 నుంచి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అనేక పథకాలు ఇవ్వడం జరిగిందని, వైకాపా వారికి పెద్దపీట వేసిందన్నారు. ఈ కార్యక్రమంలో వైకాపా నాయకులు, మహిళా నాయకులు, కార్పొరేటర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరూ వస్తారు కదా.
రండి ఇట్లా, ఈ పక్కన కిట్టురా, ఇట్లా ఈ పక్కరా రేడుగులారా ఇట్లా.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం పూలే గారి ఆశయాలను. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం పూలే గారి ఆశయాలను. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.
ఇప్పుడు అడుగు, ఇప్పుడు అడుగు.
లెన్స్ లేదు దానికి.
ఏం కదరా నువ్వు.
కొంచెం వెనక్కి.
అదంతా.
బొమ్మ కాడ ఉంటా.
ఈరోజు జ్యోతిరావు పూలే గారి జయంతి ఉత్సవాలను nellore జిల్లా వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు మధ్య జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అందరికీ తెలిసిన విషయమే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కానీ, అలానే జ్యోతిరావు పూలే గారు కానీ, బాబు జగజ్జీవన్ రామ్ గారు కానీ, వీరందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ వీరందరికీ కూడా సమానమైనటువంటి న్యాయం, హక్కులు కలగాల, సొసైటీలో వారందరికీ కూడా సముచితమైనటువంటి ప్రాధాన్యతలు ఉండాలా అన్న ఆలోచనతో వారు చేసినటువంటి పోరాటాల వల్ల ఈరోజు అవన్నీ కూడా సమాజంలో అందరికీ కూడా అందుబాటులోకి రావడం, ఈరోజు అందరం కూడా సంతోషంగా ఒకరికొకరు కలిసిమెలిసి ఉండటం కూడా జరుగుతూ ఉంది. దీన్ని వీరందరినీ ఆదర్శంగా తీసుకొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 24 మధ్యకాలంలో కూడా ఆయన తీసుకున్నటువంటి స్లోగన్ నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనారిటీ, వీరందరికీ కూడా అందరితో సమానంగా వీరందరికీ హక్కులు ఉండాలి, వీళ్ళల్లో టాలెంట్ ఉంటుంది, వారందరినీ మనం ప్రోత్సహించి ముందుకు తీసుకురావాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు వారి ఆశయాలను ఏ విధంగా కొనసాగించినారో, ఈరోజు దాని ప్రతిఫలాలు ఏ విధంగా మనం అందుకుంటా ఉన్నామో అందరికీ కూడా తెలిసిన విషయమే. మరి రాబోయే రోజుల్లో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలందరికీ కూడా తగిన ప్రాధాన్యతనివ్వడం జరుగుతుంది. అదేవిధంగా పెద్దల ఆశయాలన్నింటినీ కూడా భవిష్యత్తులో కూడా ముందుకు తీసుకెళ్ళడం కానీ, ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ టాలెంట్ని బట్టి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలందరినీ కూడా అందరితో పాటు సమానంగా ముందుకు తీసుకెళ్ళి వాళ్ళ తగిన ప్రాధాన్యతనివ్వడం కూడా జరుగుతుంది. ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈ జిల్లా పార్టీ ఆఫీస్లో జరగాలి. మరి దురదృష్టవశాత్తు ఆయన అందుబాటులో లేనందువల్ల ఇక్కడ ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరి సమక్షంలో ఈరోజు చక్కగా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో జరుపుకోవడం సంతోషంగా ఉంది. హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఏదైతే ఆశయాలు విద్యతోనే ఏదైనా సాధించగలం అని చెప్పి దిగువ కులాలన్నీ కూడా సమాన హక్కులు కలిగి ఉండాలి అన్న ఉద్దేశంతో మహాత్మా జ్యోతిరావు పూలే గారు సత్య శోధక్ సమాజ్ అనే సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏ కులం వారైనా సరే దిగువ హక్కుల కోసం పోరాడతారో వాళ్ళందరూ కూడా ఈ సమాజ్లో సభ్యులేనని చెప్పి ఆనాడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు తెలియజేయడం కూడా జరిగింది. ఆ దిశగా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు తన పరిపాలనలో విద్యకి పెద్దపీట వేసి మహాత్మా జ్యోతిరావు పూలే గారు మొట్టమొదటి బాలికలు, ఈ భారతదేశంలోనే బాలికల కోసం మొదటి పాఠశాలను ఏర్పాటు చేసినటువంటి మహనీయులు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఆ బాలికలను ప్రోత్సహిస్తూ జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాఠశాలలో నాడు నేడు అనే కార్యక్రమం ద్వారా బాలికలు ఎలాంటి ఇబ్బందులు పడకూడదు అని చెప్పి మంచి పాఠశాలల తీర్చిదిద్దడమే కాకుండా ఆ స్కూల్స్లో బాలికలు ఎలాంటి ఇబ్బందులు పడకుండా ఆ బాత్రూమ్స్ ఏర్పాటు కానివ్వండి, వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, ఇవన్నీ కూడా అంటే ఎదిగిన ఆడపిల్ల స్కూల్కి వచ్చినప్పుడు ఎలాంటి కష్టం పడకూడదునని తన ఇద్దరు కూతుర్లతో సమానంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి బాలికని అంతే రక్షణగా చూసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో విద్యకి ప్రథమ పీట వేశారు. అదేవిధంగా ఈరోజు ఏప్రిల్ మాసంలో మహాత్మా బాబు జగజ్జీవన్ రావు గారి జన్మదినం 5వ తేదీ అయితే, జ్యోతిరావు పూలే గారి జన్మదినం 11వ తేదీ అయితే, రేపు 14వ తేదీ అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు కూడా మనం జరుపుకోబోతూ ఉన్నాం. ఈ రాష్ట్రంలో గుండెకాయ లాంటి పేద వర్గాలకి గుండెకాయ లాంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారు అయితే, రెండు కళ్ళు మహాత్మా బాబు జగజ్జీవన్ రావు గారు కావచ్చు, అంబేద్కర్ గారు కావచ్చు, వాళ్ళు ఏదైతే ఆశయాల్ని కొనసాగించాలని కోరుకున్నారో ఆ దిశగా nellore జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఈ వయసులో ఆయన ఒక జడ్పీ చైర్మన్గా, ఎమ్మెల్యేగా, మంత్రిగా ఉండి కూడా విద్యకి ఆయన కూడా ఎంత ప్రాధాన్యత ఇచ్చారు. స్వయంగా ఆయన ఉన్నత విద్యని అభ్యసించడం, ఆ వాళ్ళ యొక్క ఆశయాల్ని కొనసాగించడమేనని చెప్పి కూడా మేము గర్వంగా మా కాకాని గోవర్ధన్ అన్న గారి విషయంలో ఉన్నత విద్యని అభ్యసించడం పట్ల వీళ్ళందరి ఆశయాలను కొనసాగించారని మేము తెలియపరుస్తూ ఉన్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అందరూ కూడా బాగున్నారని, మరొకసారి మంచి రోజులు రావాలని, వీళ్ళ యొక్క ఆశయాన్ని కొనసాగించే నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారని తెలియజేస్తూ మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి ఉత్సవాన్ని వేడుకగా జరుపుకున్నందుకు వచ్చిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.